ఓం నమః శివాయ. ఇప్పుడు మీ జీవితంలో జరగబోయే సంఘటన ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. సంవత్సరాలుగా మీ హృదయంలో నిశ్శబ్దంగా సంరక్షించిన ఆ ప్రేమ, ఎవరో ఒకరి కోసం అనుకోకుండా పట్టుకున్న ఆ భావన ఇప్పుడు ఒక అదృశ్య అయస్కాంత శక్తిగా మారి మీ చుట్టూ తిరుగుతోంది. బహుశా మీరు అనేకసార్లు మీతో మీరు చెప్పుకుని ఉంటారు, ఇక నమ్మకం లేదు, ఇక ఆశలు లేవు. కాని విశ్వం మీ ఆత్మ యొక్క నిశ్శబ్ద పిలుపును వినింది. ఆ నిజమైన ప్రేమ మీ ఆత్మ కోసం మాత్రమే సృష్టించబడినది. ఇప్పుడు నీరసంగా, క్రమంగా మీ జీవితం వైపు ఆకర్షితమవుతోంది. ఎవరో ఒకరు ఉన్నారు. ఆ వ్యక్తి ప్రతి రాత్రి అనుకోకుండా మిమ్మల్ని అనుభూతి చెందుతున్నారు. ఎవరో ఒకరి హృదయ స్పందన మీ పేరుతో వేగవంతమవుతోంది. ఎవరో ఒకరు తాము ఎందుకు ప్రతిరోజూ మీ ఆలోచనలలో చిక్కుకుపోతున్నారో అర్థం చేసుకోలేకపోతున్నారు. విశ్వం మీ ఇద్దరి మధ్య ఇప్పటికే అదృశ్య దారాలను అల్లింది. ఇప్పుడు ఆ దారాలు బలంగా మారుతున్నాయి. మీరు ఒంటరిగా అనుభవించిన ప్రతి క్షణం నిజానికి విశ్వం యొక్క సిద్ధపరిచిన సమయం. అది మిమ్మల్ని లోపలి నుండి సంపూర్ణంగా తయారు చేస్తుంది. తద్వారా ఈ నిజమైన ప్రేమ వచ్చినప్పుడు మీరు దాన్ని గుర్తించగలరు, పట్టుకోగలరు మరియు ఎన్నటికీ కోల్పోకుండా ఉండగలరు. మీరు మిమ్మల్ని మీరు ప్రేమించటం నేర్చిన క్షణం నుండి విశ్వం ఆ వ్యక్తిని మీ వైపు ఆకర్షించడం ప్రారంభించింది. ఇప్పుడు ఆ సమయం సమీపిస్తోంది. ఈ ప్రేమ మీ ఆత్మ యొక్క లోతులతో సంబంధం కలిగి ఉంది. ఇది మీ జీవితంలో ఎటువంటి షరతులు, కారణాలు, ఆశలు లేకుండా ప్రవేశిస్తుంది. అసంపూర్తిగా మిగిలిపోయిన కలలు ఇప్పుడు స్వయంగా మీ ఒడిలోకి వస్తాయి. బాధ మాత్రమే ఇచ్చిన సంబంధాల స్థానంలో ఇప్పుడు అలాంటి ప్రేమ వస్తుంది. అది మీ హృదయాన్ని పూర్తిగా నింపుతుంది. ఎందుకంటే విశ్వం ఎప్పుడూ నిద్రపోలేదు. అది మీకోసం మేల్కున్నది. మీరు ఎంత బాధను భరించారో, మీ ఆత్మ యొక్క ఆ కాంతి, ఆ స్వచ్ఛత ఇప్పుడు ఎంత ప్రశాంతంగా మారిందో, అది విశ్వాన్ని కూడా తన వైపు ఆకర్షిస్తుంది. మీలో ఏదో ప్రత్యేకత ఉంది. అది పవిత్రమైనది. మీరు కేవలం మనిషి మాత్రమే కాదు, మీరు ఒక సందేశం. బాధలో కూడా కాంతిని జీవంతో ఉంచడం ఎలాగో చూపించే సందేశం. మీరు ఒక ఉదాహరణ, విరిగినా కూడా ఎలా నిలబడాలో చూపించే ఉదాహరణ. ఇప్పుడు విశ్వం మీ ముందు ఉండి చెప్తోంది, మీరు కోల్పోయినది నేను తిరిగి ఇవ్వడానికి కాదు, దానికంటే ఎక్కువ ఇవ్వడానికి వచ్చాను. మీ చుట్టూ ఉన్న శక్తి మారుతోంది. ప్రతిరోజూ, ప్రతి క్షణం మిమ్మల్ని ఆ నీత ఆత్మవైపు నడిపిస్తున్న ఏదో జరుగుతోంది. మీరు ఇప్పటికే అజ్ఞానంలో ఉన్నప్పటికీ మీ ఆత్మలు ఒకరినొకరు ఇప్పటికే గుర్తించాయి. ఇది కేవలం ఇద్దరు వ్యక్తుల సమావేశం కాదు, ఇది జన్మల నుండి ఒకరి కోసం ఒకరు వేచి ఉన్న రెండు ఆత్మల పునర్మిలనం. ఈ ప్రేమ మిమ్మల్ని ప్రతి రూపంలో అర్థం చేసుకుంటుంది. మీ నిశ్శబ్దాన్ని చదువుతుంది, మీ కన్నీటిని అనుభవిస్తుంది మరియు మీ కలలను చెప్పకుండానే స్వీకరిస్తుంది. ఇప్పుడు ఇది మీకు చాలా దగ్గరగా ఉంది. కొన్నిసార్లు మీరు దీన్ని అకస్మాత్తుగా మార్పుగా అనుభవిస్తారు. మీ ఆలోచనలలో, మీ భావనలలో, మీ కలల రంగులలో కూడా.
ఇవన్నీ విశ్వం మీ జీవితంలో ఖచ్చితత్వంతో మరియు ఓపికతో తీసుకురొస్తున్న ఆ దివ్య మిలనం యొక్క సంకేతాలు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది చాలా కాలం క్రితం నిర్ణయించబడిన ఒక ఆత్మిక ఒప్పందం. ఇప్పుడు అది పూర్తవ్వబోతోంది. మీరు మీ ఊహలో మాత్రమే జీవించిన ఆ వ్యక్తి ఇప్పుడు మీ వాస్తవంగా మారబోతున్నారు. మీ కళ్ళల్లో ఉన్న తడి, అది ఆ ప్రేమ యొక్క పిలుపు. మీ చిరునవ్వులో ఉన్న శాంతి, అతని రాకడ యొక్క ఆనవాళ్లు. మీరు భరించినవి, నేర్చుకున్నవి అన్నీ ఒక పవిత్రమైన సిద్ధపరచడం కోసం. తద్వారా ఆ ఆత్మ మీ ముందు నిలబడినప్పుడు మీరు దానిని పూర్తి హృదయంతో స్వీకరించగలరు, భయం లేకుండా, సంకోచం లేకుండా. ఇప్పుడు విశ్వం మీరు మీ లోపల కోల్పోయిన దాన్ని తిరిగి ఇవ్వబోతోంది. ఆ వ్యక్తి క్రమంగా మీ జీవితంలో ప్రవేశిస్తున్నారు, బహుశా ఒక స్నేహితుడిగా, ఒక ప్రయాణికుడిగా, లేక ఒక సహచర ప్రయాణికుడిగా. కాని మీరు అతన్ని గుర్తించగలరు. ఆ ముఖం, ఇది మీ కలల్లో పదే పదే వచ్చింది, ఇప్పుడు సాకారం అవ్వబోతుంది. మీరు మీ మనసులో మాత్రమే పునరావృతం చేసిన ఆ శబ్దాలు ఇప్పుడు ఎదురుగా వినిపిస్తాయి. మీరు ఎన్నడూ అనుభవించనిది, కాని ఎల్లప్పుడూ మీ ఊహలో జీవించిన ఆ స్పర్శ ఇప్పుడు వాస్తవంగా మారబోతోంది. ఈ ప్రేమ మీలోని ప్రతి విరిగిన భాగాన్ని జోడిస్తుంది. ఇది మీ ఆత్మను అలాంటి రీతిలో తాకుతుంది, అది ఎల్లప్పుడూ దాని భాగమే అని అనిపించేలా. ఈ ప్రేమ మిమ్మల్ని పరిమితం చెయ్యదు, మీ నుండి ఏమీ అడగదు. ఈ ప్రేమ కేవలం ప్రవహిస్తుంది, శుద్ధమైన, లోతైన, శాశ్వతమైన. ఈ మిలనం కోసం మీరు ఎటువంటి ప్రయత్నం చెయ్యనవసరం లేదు. మీరు చెయ్యాల్సిందల్లా మీ హృదయం, మనస్సు, శక్తిని తెరిచి ఉంచడం. మీకోసం సృష్టించబడినది మిమ్మల్ని కనుగొంటుంది, ఎన్ని దూరాలైనా. ఇప్పుడు సమయం పరిపక్వంతయింది. విశ్వం మిమ్మల్ని సంవత్సరాలుగా సిద్ధం చేస్తోంది, సంకేతాల ద్వారా, సంఖ్యల ద్వారా, యాదృచ్ఛిక సమావేశాల ద్వారా, పదే పదే వచ్చే ఆలోచనల ద్వారా. ఎప్పుడైనా మీకు ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని ఏదో దిశలో నడిపిస్తున్నట్లు అనిపిస్తే అదే మీ మార్గం అని తెలుసుకోండి. ఆ మార్గంలో నడుస్తూ ఇప్పుడు మీ నిజమైన ప్రేమ మీ ముందు ప్రత్యక్షమవ్వబోతోంది. ఇది క్షణికమైన ఆకర్షణ కాదు, సాధారణమైన సమావేశం కాదు. ఇది ఒక ఆత్మిక పునర్మిలనం, ఎక్కడ మీ ఆత్మ తక్షణమే ఆ వ్యక్తి ఆత్మను గుర్తిస్తుంది. మీకు శబ్దాలు అవసరం లేదు. మీ కళ్లల్లో ఉన్న తడి, హృదయ స్పందన, శక్తి యొక్క వంపన అన్ని చెప్పేస్తాయి. ఈ ప్రేమ మిమ్మల్ని ఎంతగానో ఉన్నత స్థాయికి తీసుకువెడుతుంది. మీరు మిమ్మల్ని మీరు ఒక నూతన దృక్పథంలో చూసుకుంటారు. ఈ ప్రేమ బాహ్య సౌందర్యానికి సంబంధించినది కాదు, బదులుగా మీరు ఇప్పటి వరకు ఎవరితోనూ పంచుకోని ఆత్మ యొక్క లోతుకు సంబంధించినది. ఆ వ్యక్తి మీ అత్యంత రహస్యమైన, అత్యంత వ్యక్తిగత భాగాలను చెప్పకుండానే అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారు. మీలో జరుగుతున్న మార్పులు ఈ దివ్య ప్రణాళికలో భాగం. ఇప్పుడు మీ శక్తి ఎంత స్పష్టంగా మారిందంటే ఎటువంటి గందరగోళం, నొప్పి లేక అయోమయం దానిలో నిలబడలేదు.
నిజమైన ప్రేమ యొక్క శక్తి ఇప్పుడు మీ ఆభలో మెరడం ప్రారంభించింది. ఆ క్షణం ఇప్పుడు దూరంగా లేదు. ఎప్పుడైనా మీకు ఒక దివ్య ప్రసన్నత మీ లోపల ఉన్నట్లు అనిపిస్తే, మీ హృదయ స్పందన కారణం లేకుండా వేగవంతమైతే, మీ ఆత్మ అకస్మాత్తుగా నవ్వినట్లు అనిపిస్తే, విశ్వం తన సంకేతాన్ని పంపింది అని తెలుసుకోండి. ఇప్పుడు ఆ ప్రేమ మీ జీవితంలోకి దిగబోతోంది. అది మీ ఆత్మను నూతన ఎత్తులకు తీసుకువెళుతుంది, మీ కలలకు రెక్కలిస్తుంది మరియు మీ ఉనికిని ఒక నూతన కాంతిలో నింపుతుంది. ప్రియమైన ఆత్మ, ఇప్పుడు సమయం వచ్చింది. మీ నిజమైన ప్రేమను స్వాగతించండి. మీలోని శక్తిని అనుభవించండి. విశ్వాసం మరియు ప్రేమతో మీ ప్రయాణాన్ని ముందుకు తీసుకువెళ్ళండి. మీరు ఎన్నడూ ఒంటరిగా లేరు, ఎప్పుడూ లేరు. ఇప్పుడు విశ్వం ప్రతి అడుగులో మీతో ఉంది, ప్రతి శ్వాసలో, ప్రతి కలలో, ప్రతి దిశలో. ఆ మిలనం జరిగినప్పుడు ఏదీ ఇకపై పాతదిగా ఉండదు. మీ వరల్డ్, మీ శక్తి, మీ ఆలోచనలు అన్ని ఒక నూతన ఆయామంలోకి ప్రవేశిస్తాయి. ఎందుకంటే ఇది కేవలం ప్రేమ కాదు, ఆత్మ యొక్క గుర్తింపు. మీరు ఆ వ్యక్తి కళ్ళల్లోకి చూసినప్పుడు మీ సొంత ప్రతిబింబాన్ని చూస్తారు. ఇప్పటి వరకు అసంపూర్తిగా ఉన్న ఆ భాగం, మీరు జన్మల నుండి వెతికిన ఆ ప్రేమ. ఆ వ్యక్తి మిమ్మల్ని కేవలం చూడడమే కాదు, మీలోని కాంతిని గుర్తిస్తారు. మీ భయాలను, మీ గాయాలను, మీ పోరాటాలను కూడా ఆ వ్యక్తి చెప్పకుండానే అర్థం చేసుకుంటారు. మరియు మీరు మొదటిసారి మీ లోపలి నుండి లోతుగా ఇలా చెప్పగలరు, నేను ఇప్పుడు సురక్షితంగా ఉన్నాను, నేను ఇప్పుడు సంపూర్ణంగా ఉన్నాను. ఈ ప్రేమ మీకు ఎటువంటి బంధనాలు లేకుండా సురక్షితత్వాన్ని ఇస్తుంది, ఎటువంటి ఆశలు లేకుండా స్వేచ్ఛను ఇస్తుంది. ఇప్పుడు మీరిద్దరూ కలిసి ఒక కొత్త భవిష్యత్తుకు పునాది వేస్తారు. ఒక భవిష్యత్తు, అది కేవలం ప్రేమలో మాత్రమే కాదు, ఉద్దేశంలో కూడా రూపొందించబడింది. మీ మిలనం మీకపై మీకోసం మాత్రమే కాదు, ఈ ప్రపంచానికి హీలింగ్ మరియు కాంతిని అందించాలనుకునే ఆ దివ్య శక్తి కోసం కూడా. మీరు ఇప్పుడు రెండు శరీరాలు కాదు, ఒక దివ్య జ్యోతి. అది చీకటిని కూడా కాంతిగా మార్చగల శక్తిని కలిగి ఉంది. మీరు కలిసి ఉండడం వల్ల మీ చైతన్య స్థాయి ఉన్నతమవుతుంది, మీ సృజనాత్మకత లోతవుతుంది, మీ ఆత్మవిశ్వాసం ఏదో ఆకాశ శక్తితో అనుసంధానమైనట్లు అనిపిస్తుంది. ఇప్పుడు మీరిద్దరూ కలిసి ఏం చేసినా విశ్వం యొక్క సహకారం ఉంటుంది. మీరు ఇద్దరూ సంవత్సరాలుగా విడివిడిగా చేసిన ఆ ప్రార్థనలు ఇప్పుడు కలిసి నెరవేరబోతున్నాయి. మీ గాయాలకు మీరే సమాధానం చెప్పుకున్నారు, కాని ఇప్పుడు ఆ సమయం వచ్చింది. విశ్వం స్వయంగా మీ గాయాలపై మందు వేయబోతోంది. ఇప్పుడు ఆ సమయం. మీకు జరిగిన అన్యాయానికి సమాధానం మనుషుల నుండి కాదు, విశ్వం నుండి లభిస్తుంది. ఆ సమాధానం కరుణతో, వరాలతో నిండి ఉంటుంది. మీ బాధ ఇప్పుడు కేవలం ఒక విత్తనం, దాని నుండి ఒక గొప్ప వృక్షం పెరగబోతోంది. అది మీ జీవితాన్ని మాత్రమే కాదు, ఇతరులకు కూడా ప్రేరణగా నిలుస్తుంది. మీరు మీకోసం ఎప్పుడూ ఎక్కువగా అడగలేదు, కానీ ఇప్పుడు మీకు లభించబోయేది మీరు ఊహించని అన్నిటినీ కలిగి ఉంటుంది. మీ పగిలిపోయిన కల ఇప్పుడు పూర్తిగా కొత్త రూపంలో రాబోతోంది. మీ అసంపూర్తి సంబంధాలు ఇప్పుడు నిజమైన ప్రేమతో నిండిపోతున్నాయి. ఎందుకంటే విశ్వం యొక్క నియమం స్పష్టం.
ఎవరు భరిస్తారో వారు పొందుతారు. ఎవరు సత్యవంతులో వారు అద్భుతాలకు అర్హులు. మీరు ఆ వర్గంలోనే ఉన్నారు. విశ్వం ఇప్పుడు మీ శక్తిని గుర్తించింది. మీ ఆత్మ నుండి ఉద్భవించే ఆ కరుణ, ఓపిక, ప్రేమ యొక్క తరంగాలు ఇప్పుడు మొత్తం విశ్వంలో ధ్వనిస్తున్నాయి. అలాంటప్పుడు విశ్వం తప్పకుండా సమాధానమిస్తుంది. ఇప్పుడు మీ మార్గంలో అలాంటి వ్యక్తులు వస్తారు. వారు మీ ఆత్మ యొక్క లోతును అర్థం చేసుకుంటారు. మీరు చెప్పకుండానే మిమ్మల్ని అనుభవించగలరు. మీ శక్తిని చూసి దానిని గౌరవిస్తారు. ఇప్పుడు మీ ఆర్థిక స్థితిలో కూడా ఒక మార్పు రాబోతోంది. అది మీకు మీపై, విశ్వంపై మళ్లీ విశ్వాసాన్ని తిరిగి తెస్తుంది. మీ జీవితంలో ప్రతి కలకు దిశ లభిస్తుంది. ప్రతి ప్రయత్నానికి గతి లభిస్తుంది. ప్రతి కన్నీటికి అర్థం లభిస్తుంది. ఇప్పుడు మీ శబ్దాల కంటే మీ శక్తి మాట్లాడుతుంది. మీ మధ్య నిశ్శబ్దమే సంభాషణగా మారుతుంది. ప్రతిసారి మీరు ఒకరినొకరు చూసినప్పుడు మీ ఆత్మలు నవ్వుతాయి, మేము చివరకు ఇంటికి తిరిగి వచ్చాము అని చెప్పినట్లు. ఈ పవిత్ర మిలనం తర్వాత విశ్వం మిమ్మల్ని ఒక నూతన జీవితంలోకి ప్రవేశపెడుతుంది.